హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక్కసారి ఈ ప్రశ్న వేస్తాను. మీ జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఎన్నిసార్లు మీ చెంత వచ్చాయి? కానీ మనం వాటిని వాయిదా వేసిన ప్రతిసారి ఒక డోరు మూసుకుపోతూ ఉంది అని అనుభూతి వచ్చిందా? ఈ రోజు మీరు చూడబోయే ఈ వీడియో మీ procrastinationను చీల్చి పారేస్తుంది. ఇది ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. మరి రెడీయా మీరు? procrastination అంటే ఏంటి? ప్రతి స్టూడెంట్ జీవితంలో ఒక శత్రువు ఉండి ఉంటుంది, అది procrastination. అంటే ఏంటి తెలుసా? మనం చేయాల్సిన పనులను తర్వాత చేస్తా, రేపు చేస్తా, ఇంకొద్ది సేపట్లో చేస్తా అని వాయిదా వెయ్యడం. ఈ అలవాటు చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దీని ప్రభావం మాత్రం జీవితాన్ని నాశనం చేయగలదు. ఒక 10 మందిలో 9 మంది స్టూడెంట్స్ సరిగ్గా ఒక్కటే సమస్యతో బాధపడుతున్నారు, అదే procrastination. అంటే ఏ పని చేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ నిద్ర, ఫోన్, laziness అంటూ దాన్ని వాయిదా వేసుకోవడం. కానీ ఒక చిన్న అలవాటు ఒక స్టూడెంట్ జీవితాన్ని పూర్తిగా ఎలా మార్చేస్తుందో మీకు తెలుసా? ఈ రోజు నేను చెప్పబోయే కథ మీకు బద్దలు కొట్టేలా చేస్తుంది. చివర్లో మీ మనసు కదిలిపోతుంది. ఇది ఒక గ్రామానికి చెందిన విజయ్ అనే స్టూడెంట్ కథ. విజయ్ తెలివైనవాడు, కానీ అతనికి ఒక పెద్ద సమస్య ఆలస్యం. చదవాలనుకున్నా కొంచెం టైం ఉంది, రేపటి నుంచి పక్కాగా మొదలు పెడతా అనే మాటలతో రోజులు పోయేవి. అతని తండ్రి నిత్యం చెప్పేవాడు, విజయ్ సమయం వృధా చెయ్యకు బెటా అని. ఒకరోజు నీకు దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది అని విజయ్కి తండ్రి చెప్పేవాడు. ఇంటర్లో చివరి పరీక్షల్లో వచ్చేసాయి. ఫిజిక్స్ సబ్జెక్ట్ చాలా కఠినంగా ఉంది, కానీ విజయ్కి కనీసం కొన్ని కాన్సెప్ట్స్ కూడా క్లియర్ కావు. అయినా సరిగ్గా రివిజన్ చెయ్యలేదు. ఇంకొన్ని రోజుల టైం ఉంది అని ఫోన్ తీసుకుని రీల్స్ చూసేవాడు. కొన్ని రోజులు గడిచాయి. చివరి రోజు వచ్చింది. అతని బెస్ట్ ఫ్రెండ్ అనిల్ వచ్చి అన్నాడు, నువ్వు చదివి ఉంటే నాకు పోటీగా ఉండేవాడివి, ఇప్పుడు చూస్తే నీ కెరియర్ నీ చేతుల్లో ఉండదు. విజయ్కు అప్పుడే అర్థమైంది, ప్రతి సెకండ్ వృధా చేసి ప్రతిసారి తాను తన కలల నుండి మరొక్కడి కలల వైపు నెమ్మదిగా నడిచాడని. రిజల్ట్స్ వచ్చేసాయి. అనిల్ టాప్ చేశాడు. విజయ్ కేవలం పాస్ మార్కులతోనే నెట్టుకొచ్చాడు. ఆ రోజు విజయ్ ఒక నిర్ణయం తీసుకున్నాడు, ఇకపై ఒక రోజు కూడా వృధా చెయ్యను అని. చిన్న టార్గెట్ అయినా రోజు పూర్తి చేస్తానని. 3 ఇయర్స్ తర్వాత అదే విజయ్ ఒక పెద్ద ఎంట్రన్స్ ఎగ్జామ్ లో స్టేట్ 5th rank సాధించాడు. ఇంటర్వ్యూలో ఒక మాట అన్నాడు, నేను సమయాన్ని గౌరవించాలన్నంత మాత్రాన అది నన్ను గౌరవించింది. నిజం చెప్పాలంటే procrastination మన అందరిలో ఉంటుంది, కానీ దాన్ని జయించగలిగిన వాళ్లే జీవితాన్ని గెలుస్తారు. మీరు ప్రతిరోజు ఒక గంట చదవకపోతే వాళ్ళు మీ ముందుకు వెళ్ళిపోతారు. ఒకసారి ఆలోచించండి, మీరు వాయిదా వేసుకున్న ప్రతి పని రేపటికి వాయిదా వేస్తే మీ కలలు రేపటివే అవుతాయి. ఈ రోజు నుంచి ఒక చిన్న టార్గెట్ పెట్టుకోండి. ఒక చాప్టర్ చదవాలి, Promodoro technique follow అవ్వాలి. ఒక పేజ్ కూడా సరే, కానీ ఇప్పుడే చదవాలి. విజయ్లా మీరు కూడా మారొచ్చు. ఒక్కరోజు మీ స్టోరీనే ఇంకొకరికి motivation అవుతుంది. రిమెంబర్ స్టూడెంట్స్, నిన్ను గెలిపించేది నీ టైంపై ఉన్న కంట్రోల్. అదిప్పుడు ఉంది, వదులుకోకు. గమనించండి, మనం వాయిదా వేస్తున్న ప్రతిసారి స్ఫూర్తిని మనమే దెబ్బతీస్తున్నాం. జీవితం చాలా చిన్నది. ప్రతిరోజు మనం చిన్న డెసిషన్స్ తీసుకుంటూ పెద్ద మార్గాన్ని నిర్మించుకుంటాం. ప్రతి వాయిదా మన లక్ష్యాన్ని ఒక అడుగు దూరం చేస్తుంది. ఈ రోజు మీకు వాయిదా వేసే అవకాశాలు ఉండొచ్చు, కానీ మీరు ఒక చిన్న డెసిషన్ తీసుకుంటే చాలు. ఇంకెప్పుడు కాదు, ఇప్పుడే. మీ కాలేజ్ జీవితం అనేది ఒక బేస్. దీనిపైనే మీరు మీ భవిష్యత్తుని నిర్మించుకుంటారు. procrastinationను ఇప్పుడే ఆపండి. ఫోకస్ను ఇప్పుడు మొదలు పెట్టండి. ఒక చిన్న యాక్షన్తో మీ జీవితమే మారిపోతుంది. వాయిదా అనే విషయాన్ని వదిలేయండి, ఎందుకంటే మీరు Poison కాదు, మీరు Fire. Video నచ్చితే గనక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ గురించి కమెంట్ సెక్షన్లో రాయండి. మీకు ఎలాంటి motivation అవసరమో. నా ఛానల్ని మాత్రం subscribe చేయడం మర్చిపోకండి. Thanks for watching and stay focused.